देख न यसले उसले रामै अझो केरो अनि यो विद्यालय निर्माण गर्न र यो घरको लागि जरुरत न र निर्माण हो यिनी के सर म अहिले गन्दिनु के आमा నిలబడదా నిలబడదాం జరగలేదు ప్రభుత్వంలో ఇంత భారీ పోలింగ్ జరిగింది అని అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నామని మీరందరూ అంత భారీగా వచ్చి ఎన్నికల్లో పాల్గొని తెలుగుదేశం పార్టీలో ఇక్కడ పొద్దున్న జెండా ఎగరంగమని చెప్పిన బుద్ధి చెప్పాలనే ఒక మీరు అందరూ కూడా ఇదంతా పట్టుదలగా తీసుకొని మీరందరూ ఓట్లు ఓట్లలో పాల్గొని భారీ స్థాయిలో పోలింగ్ నడిపే కారణంగా పొద్దుల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని మనం ఆశిస్తున్నాము తప్పకుండా తెలుగుదేశం పార్టీ గెలుస్తారు కాబట్టి ఎన్టీ రామారావు గారు పుట్టిన తర్వాత నిమ్మగర్లు అయిన జీవితం అంతా కూడా చాలా కష్టాలు పడ్డాడు జీవితంలో కష్టాలు పడినప్పటికీ ఆయన నిరంతరం ఒక పోరాట యోగుడు ఏదైనా అనుకుంటే సాధించండి వదిలిపెట్టాడు మరి సినీ రంగంలో మన కృష్ణుని పాత్రయ రాముని పాత్రగా దుర్యోధుని పాత్రగా ఎన్నో పాత్రల్లో జీవించి ఆయన ఆయన నటనను యావత్ భారతదేశానికి తెలియజేశాడు అటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఉండబడిన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కేవలము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటాను నేను ఎప్పుడు కూడా అధికారంలో ఉండబెట్టిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని మరిచి కేవలం రాజకీయ నాయకులకే పరిమితమైన పరిస్థితుల్లో పార్టీ అంతా అధ్వాన పరిస్థితుల్లో ఉండబడిన సందర్భంలో ఎన్టీఆర్ రామారావు గారు నతుడిగా ఈ ఆంధ్రప్రదేశ్ ఏదైనా మనము ఒక మంచి ఒక మంచి తగంపుతో ఆయన పార్టీని పెట్టడం జరిగింది ఆయన పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడం జరిగింది ఇది చరిత్రలో ఎన్టీఆర్ సాధ్యమైంది వల్ల సాధ్యమైంది కాదు ఆ తొమ్మిది వేల కాలంలో దాదాపు మూడు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రతి నియోజకవర్గంలో ఆయన ప్రజలను చైతన్యవంతం చేసి పార్టీని మనం కొత్త పార్టీని తీసుకొని వచ్చి మనకి ఇక్కడ ఏర్పాటు చేసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ ఉంటే మన పరిస్థితి అధుమానం అయిపోతుందని ఒక మంచి ఆలోచనతో పార్టీ పెట్టడము ఆయన రాష్ట్రం అంతా విస్తృతంగా పర్యటించి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంగా తీసుకోవచ్చినాడు ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంది బడుగు ప్రయోజన వర్గాల వారు యువకులు ఉత్సాహవంతులు వీళ్ళందరూ కూడా ఈరోజు పార్టీలోకి రావడం జరిగింది ఇప్పుడు నేను కూడా ఈ స్థాయిలో ఉన్నానంటే ఎన్టీఆర్ అనగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నాకు టికెట్ ఇచ్చాను నేను ఎనభై ఐదులో గెలిచాం తర్వాత ఇప్పటి వరకు మళ్ళా నేను ఇప్పుడు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది కాబట్టి అప్పుడు మనం ఓడిపోయినాం మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు ఇరవై నాలుగులో ఎన్నికల్లోని ఆయన పార్టీని తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి గెలవబోతున్నాం అనేది కూడా నేను మనసు నాకు చెప్తా ఉంది కాబట్టి ఈ మహానాడనేది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం వారు ఉన్నంత వరకు జరుపుకోవాల్సిన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఇంత దుర్మార్గమైన పార్టీని ఇంకోని మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే మన చంద్రబాబు నాయుడు గారు సాధ్యమైంది తప్పకుండా ఈ రాష్ట్రంలో అధికారానికి వస్తుంది తెలుగుదేశం పార్టీ మరి అందరూ మనందరం కృషి వలన బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు తెలుగుదేశం అందరూ కష్టించి పనిచేసిందని వల్ల రాష్ట్రంలో అధికారానికి వస్తుందని సంపూర్ణమైన నమ్మకం ఉంది మనం పద నాలుగో తేదీ తర్వాత